నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశంలో నిబంధనలకు తూట్లు పొడిచారు. ఒక పద్ధతి లేకుండా సమావేశంలోకి అనేక మంది చొరబడ్డారు. సమావేశం జరుగుతున్న తరుణంలో సంబంధం లేని వారంతా ఆ సమావేశ మందిరంలోకి ప్రవేశించారు. సమావేశానికి ప్రోటోకాల్ ప్రవేశం ఉంది. జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, అధికారులు, శాసనసభ్యులు, ఇతర జిల్లా పరిషత్ అనుబంధ సంస్థల చైర్మన్లు, మీడియా ప్రతినిధులు మాత్రమే హాజరు కావాల్సి ఉండగా సంబంధం లేని వారంతా సమావేశంలోకి చొరబడ్డారు. సమావేశంతో సంబంధం లేని వారొచ్చి ఇక్కడ కాలయాపన చేశారు. బయట శబ్దాలతో సమావేశం దద్దరిల్లింది. నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశంలో నిబంధనలకు తూట్లు పొడిచారు. ఒక పద్ధతి లేకుండా సమావేశంలోకి అనేక మంది చొరబడ్డారు. సమావేశం జరుగుతున్న తరుణంలో సంబంధం లేని వారంతా ఆ సమావేశ మందిరంలోకి ప్రవేశించారు. సమావేశానికి ప్రోటోకాల్ ప్రవేశం ఉంది. జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, అధికారులు, శాసనసభ్యులు, ఇతర జిల్లా పరిషత్ అనుబంధ సంస్థల చైర్మన్లు, మీడియా ప్రతినిధులు మాత్రమే హాజరు కావాల్సి ఉండగా సంబంధం లేని వారంతా సమావేశంలోకి చొరబడ్డారు. సమావేశంతో సంబంధం లేని వారొచ్చి ఇక్కడ కాలయాపన చేశారు. బయట శబ్దాలతో సమావేశం దద్దరిల్లింది.